హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farmhouse.
అసలు ఎక్సలెంట్. అంటే నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నది.
ఓకే.
అంటే చెట్టుకి పండు మనకు కనిపించడం అది మన పచ్చనికి.
అందులోకి ఇవేమి మందులు కాదు కదండి, ఇంకా అంత మొత్తం ప్యూర్ ఉంటుంది.
ఎలా ఉంది, టేస్ట్ బాగుందా?
చాలా బాగుంది.
<chuckles>
కొంతమంది వీళ్ళు బయట అమ్మడానికి ఏంటంటేనండి, వాళ్ళకి సీజన్ అయినా అవ్వకపోయినా మార్కెట్కి తెచ్చుకుని అమ్ముకోవాలి కాబట్టి మందులు కొట్టండి. ఏంటంటే మరి ఆ మధ్య కెమికల్ వేయాలి, రెండింటికి ఏదో అయ్యి ఉంటుందండి.
ఇది చిన్న చెట్టుకే కదా.
హ్మ్.
చాలా.
రా పాపము టైగర్ గడ్ కూడా ఉంటుందని ఉండేది. మరి ఇంకోటి పెట్టాలి సార్, కుతి సెట్ అయ్యేలాగా తీసేసుకుంటాను. అక్కడ ఉన్నాయి ఇంకా తీసేస్తాను. పసుపు ఓ అదా తీసేసుకుంటా. పసుపు తీసేసుకుని అక్కడ చెమ్మగా కనిపిస్తున్నాయి అందుకని.
హ్మ్. హ్మ్. ఏ ప్లాట్‌లో?
ఇవి ఇప్పుడే వస్తున్నాయి కదా, డైరెక్టర్ పడుతుంటే ఎగిరిపో. అందుకే నువ్వు మాకు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళకి పెట్టావనుకో, వాళ్ళు చూసుకుంటారు.
మీరు వచ్చినా కానీ ఏంది అనేది
చూసుకుని కింద చూసుకుని అడిగేసుకుని తీయండి, కంగారు పడకండి, నేను ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, సరేనా?
అచ్చా! నా డౌట్ అంతా అదే, వెళ్ళిపోతావేమో టెన్షన్.
ఎక్కడికి వెళ్తాను నేను? అంటే కొత్తిమీర ఇక్కడ వద్దంటే ఆ టబ్లో వేద్దామనేసరికి అయ్యో అమ్మ నేను జల్లేసాను అంది. సరేలే అయితే ఏం కాదులే, కొద్దిగానే కదా జల్లారు ఏం కాదు అని నేనేమో పాలకూర ఇటు సైడ్ జల్లాను. అదే ఇక్కడ ఏంటబ్బా మర్చిపోయాను నేను, ఏంటి ఇక్కడ కొత్తిమీర పొజిషన్ వస్తుంది ఏంటా అనుకున్నాను. అది సంగతి, అది చెప్తున్నాను. పసుపు తీసేస్తాను ఇంకానే, అల్లం ఉన్నా కానీ పసుపు మొత్తం తీసేసుకుంటా, ఇక్కడికి వెళ్ళి చెప్పేస్తా.
హ్మ్.
అయితే వచ్చి ఇప్పుడు మనం చెప్పాను కదండి, రింగుల్లో కొత్తిమీర అన్నీ వేసుకున్నాం కదా. ఇది కొత్తిమీర వేసాను కొంచెం, పాలకూర ఇటు సైడు. ఇప్పుడు ఫస్ట్లో నేను ఏదైతే చెప్పానో అలా జరిగింది. ఈ రింగులో అయితే ఆ విధంగా జరిగిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసి హార్వెస్ట్ అంటే నాకు కొంచెం ఉందండి మన ఫామ్లోను. ఏం హార్వెస్ట్ ఉందండి, ఇంకా పసుపే ఉంది, మొత్తం తీసేస్తానండి, ఇంకా అయిపోయింది, ఏమీ లేదు. ఇవి కూడా అంతంత మాత్రమే ఉన్నాయి కాబట్టి, కొంచెమే ఉన్నాయి కాబట్టి నేను తీసేసుకుని ఇందులో ఏమన్నా నాకు ఆకుకూరలో తోటకూర కానీ అలాగే ఏదన్నా ఉంటే నేను పెట్టుకుంటా. చాలా విత్తనాలు తీసుకొచ్చాను నేను, కొన్ని విత్తనాలు. ఆ విత్తనాలు ఏంటని కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఆ విత్తనాలు పెట్టుకోవడం. అలాగే మన ఫ్రెండ్ పద్మజ గారు మొన్న పోయిన సారి వచ్చినప్పుడు నాకు కొన్ని నేల చిక్కుళ్ళు గట్టా ఇచ్చారు. నేల చిక్కుళ్ళేనా అన్నారు ఆవిడ?
మొక్క చిక్కుడు.
మొక్క చిక్కుడు, నేల చిక్కుడు కాదు, మొక్క చిక్కుడు అండి బాబు, సారీ, మొక్క చిక్కుడు ఇచ్చారు.
హ్మ్.
అవి పెడదామంటే నాకు ఆ రోజు టైం కుదరలేదు, అవి వెళ్ళిపోవాల్సి వచ్చింది. టైం అయిపోయి చీకటి అయ్యి వెళ్ళిపోయాము. ఇప్పుడైతే కొంచెం ఏమండి, నేను ఇలాగే ఉండి వీడియోస్ అయితే ఇలాగే ఉంటాను దా,
హ్మ్. <chuckles>
కొంచెం ఇటు వచ్చేయండి. ఏమైనాయి అంటే ఇలాగా పడుతుంటే నీళ్ళు ఆంటీ ఇక్కడ ఎక్కడో తెచ్చి కొత్తిమీర అది ఏంటి అంటారు పుదీనా పెట్టేశారు. అది మొక్క చిక్కుడు ఇచ్చారండి పద్మజ గారు. అవి నేను పెట్టుకుంటాను, పాదులు వస్తాయి కదా మనకి, ఎక్కడైతే మనకు కొంచెం ప్లేస్ ఖాళీగా ఉందో ఆ ప్లేస్ చూసి అవి పెట్టుకుంటాను. అవి ఒకటి. కొన్ని మన చిట్టిబాబు గారు అమెజాన్లో ఆర్డర్ పెట్టారండి కొన్ని, ఏంటవి గుమ్మడికాయ, ఆనపకాయ, మళ్ళీ వచ్చేసి అదే ముందు చెప్తాను, అవో కాదో అవేనా కాదో అనేది ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను, ఏంటి ఏమి వచ్చినాయి అనేది.
చూపించు.
చెప్పడం వరకు ఈయనకి 4 రకాలు 3 రకాలు చెప్పానండి. విత్తనాలు పెట్టారు, అవి ఏమేమి వచ్చినాయి ఏంటనేది మనం ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూసుకుని తీసుకుని మనం నీళ్ళు పట్టిన తర్వాత పచ్చిగా ఉంటుంది కదా, ఆ పచ్చిగా ఉన్నప్పుడు మనం పెట్టుకుంటే కొంచెం తొందరగా భూమిలోకి నాటుకుంటుంది అన్నమాట విత్తనం అనేది. ఆ విధంగా చేద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం వాటరు పాలకూరకి ఇలాగా పైప్తో చిన్నగా వచ్చింది కదండి, నారులాగా వచ్చింది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పైపుతో కొడుతుంటే ఫోర్స్గా వెళ్తాయి కదండి వాటరు. అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మొత్తం చిరిగిపోయినట్టు పోతుందండి, పోతున్నాయి. అందుకని నేను బకెట్లో పట్టుకుని, నేను వచ్చినప్పుడు అయితే బకెట్లో పట్టుకుని మగ్గుతో మంచిగా నీట్గా ఒకటే ప్లేస్లో కొంచెం ములిగేదాకా పోసుకుంటున్నాను. మరి ఆంటీ గట్టా పట్టేటప్పుడు కొంచెం మరి పైపు ఇది వెళ్తుందా లేదా అనేది నాకు తెలియదు, కానీ కొంచెం అక్కడక్కడైతే ఇది ఈ విధంగా పోసేయడం వల్ల ఇక్కడ రండి, ఇది ఈ విధంగా పోయడం వల్ల కొంచెం కొంచెం ఇది ఇలాగా దూరం నుంచి టక్కున ఇలా కొట్టేసరికి ఇట్లా అయిపోతుందండి. చిన్నది కదా నారు కదా, ఇప్పుడే వస్తుంది కదా, అట్లా అవుతుంది. అందుకని నేనైతే నా జాగ్రత్త నాకు తెలుస్తుంది కాబట్టి ఇది ఇలాగా ఈ రకంగా పోసుకుంటున్నాను వచ్చినప్పుడు. అది కొంచెం పెద్ద అయ్యేదాకా, మొక్క నాటుకుని పెద్ద అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని అలాగే పోసుకుంటున్నాను. అయితే మీకు ఒక చిన్న విషయం ఇప్పుడు కొంచెం చెప్పాలండి నేను. అదేమంటారేమో <laughs> చెప్పాలనుకుంటున్నానండి. అదేమంటారేమో, ఆంటీ రాలేదు, ఆంటీ కనిపిస్తా లేదని వచ్చిన వాళ్ళు, మన వీడియో చూసిన వాళ్ళు ఒకళ్ళిద్దరు కామెంట్స్ పెట్టడం, అడగడం జరుగుతుంది. ఏంటంటే ఆంటీ రానని చెప్పారండి కొన్ని రోజులు. ఎందుకంటే అంకుల్కి బాగోలేదని చెప్పి ఆయన చూసుకోవడానికి ఎవరు లేరని ఆంటీ అంకుల్ని చూసుకోవడం కోసమని ఆగిపోయారు. అంకుల్కి కొంచెం హెల్త్ బాగుంటే మళ్ళీ నేను వస్తానమ్మా, ఇప్పుడు ప్రస్తుతానికైతే హెల్త్ బాగాలేదు, చూసుకోవడానికి ఎవరు లేరు, కొన్ని రోజులైతే రాలేనమ్మా అని చెప్పారు. అది ఫోన్లో చెప్పారు, ఫోన్ చేసి నాకు. సరేలే మరి ఏం చేస్తామండి, అంకుల్కి బాగోలేనప్పుడు ఎవరమైనా ఏం చేయలేం కదా, ఆవిడే చూసుకోవాలి అంకుల్ని. సరే అంటే చూద్దామన్నా. ప్రస్తుతానికైతే వేరే ఆయన్ని ఇక్కడైతే ఒక 10 రోజులైతే వాటర్ అయితే పట్టమని చెప్పి మాట్లాడాము. మా చిట్టిబాబు గారు అయితే చెప్పారు కొన్ని రోజులైతే పట్టమని. మనం మెల్లగా చూసుకొని పెట్టుకుందామండి. తర్వాత ఒక మనిషిని అయితేనే కంటిన్యూగా ఎంతో కొంత ఇచ్చి కొంచెం దొడ్డు గట్ట క్లీన్ చేసేటట్టు, అలాగే ఎవరైనా ఉంటే మనకి మంచిగా మనం కూడా చూసుకోవాలి కదా, ఎవరంటే వాళ్ళని మనం పెట్టుకోలేం కాబట్టి. వాళ్ళు కూడా ఆంటీ అంటే నాకేంటంటే ఆడావిడ కదా, ఆమెతో పాటు నేను పని చేసిన ఆమె నాకు దగ్గరున్న నాకు ఏదో ఇంట్లో మనిషి ఉన్నట్టు నాకు ఉండేది. అందులోకి నాకు పని చేసేవాళ్ళు అది ఇది అని అలాంటిది ఎప్పుడు అనిపించదు. నేను ఎప్పుడైనా సరే ఆడవనివ్వండి మగవాళ్ళు అవనివ్వండి, వాళ్ళు పని చేస్తున్నా నేను కూడా వెళ్ళి మధ్యలో కలబడి పని చేసుకుంటూ ఉంటాను వాళ్ళతో పాటు. నాకు ఎప్పుడు అది ఇది అని అనిపించలేదు. కాకపోతే నా సేఫ్టీ కోసం ఎప్పుడు నేను, మనం లేడీస్ కదండి కొంచెం ఆలోచించాలి కదా, అందుకనే వాళ్ళు ఒకవేళ మగవాళ్ళు అయితే ఎప్పుడన్నా పొరపాటున వాళ్ళు ఏ కొంచెం డ్రింక్ చేసినా చెందినా వాళ్ళతో మనం సనువుగా ఉండలేము కదా. ఆడవాళ్ళు అయితే కొంచెం మనం సపోర్ట్గా ఉండగలుగుతాం కదా. ఆమెతో నేను సనువుగా ఉండగలిగాను. అది పని చేసినప్పుడు కూడా ఆంటీ ప్రతి ఒక్కటే చక్కగా నాకు సహకరించేది, మంచిగా ఉండేది అన్నమాట. ఈయన కూడా అన్ని టయాల్లో కూడా నాకు ఉండేవారు కాదు. వీడియో తీసేటప్పుడు తప్పితే కొన్ని కొన్ని టయాల్లో తప్పితే ఈయన కొన్ని పనుల మీద బయటికి వెళ్ళడం, ఏమన్నా కావాలంటే తీసుకురావడానికి వెళ్ళడం అలా చేస్తుండేవారు. అలాంటిప్పుడు కూడా నాకు భయం అనిపించేది కాదు, ఎందుకంటే ఆంటీ నాకు అమ్మలాగా ఉండేది. అందుకని నాకు అట్లా ఏమనిపించేది కాదు, ఆంటీతో చాలా చనువు ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఆంటీ రాదంటే నాకే చాలా బాధగా ఉంది, కానీ తప్పదండి, ఏం చేయలేము. ఆవిడ అంకుల్ కోసం మరి చూసుకోవాలి కాబట్టి రావడానికి కుదరదు కాబట్టి ఇంకా నాకు తప్పదు. నేను నాకు మంచిగా అలాగే ఆంటీలాగానా, ఆంటీ వస్తే సరి కొన్ని రోజులకి, లేదంటే ఆంటీలాగా దొరికేదాకన్నా నా పని నేను, నాకైతే పని చేసుకోవటం కొత్త అయితే కాదు. ఒక మనిషి తోడుంటే లేనప్పుడు నాకు కూడా తోడుగా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం సాయంగా ఉన్నట్టు అన్నీ ఉంటాయని అలాగ ఆలోచించి అప్పుడు ఆంటీని మేము పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడైనా నాకు ఏం కాదులేండి, నేను ఎప్పుడు నా పని నేను చేసుకోవడానికి ఇష్టపడుతూనే ఉంటాను, చేసుకుంటాను. అదండి ఆంటీ గురించి సంగతి అయితేని. కాకపోతే ఏదైనానండి, ఎప్పుడైనా ఏదైనా ఎవరి మీద ఆధారపడడానికి ఉండదన్నమాట, ఇదైతే చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా మన పని మనం చేసుకునేటట్టు ఉంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాము. ఇప్పుడు ఆంటీ రాదంటే, అంటే ఈ కొద్ది రోజులకే నాకు ఆంటీ రాదంటే ఏదోలాగా అనిపించింది. ఇంకెక్కువ ఇంకా పని మీదే, పని వాళ్ళ మీద డిపెండ్ అయ్యే వాళ్ళ మనస్తత్వం ఇంకెలా ఉంటుంది అనేది నాకు కొంచెము ఇది అనిపిస్తుంది. నాకైతే ఇంట్లో కానీ ఎక్కడే కానీ పని ఆమె అయితే ఉండదు, పెట్టుకొని నేను నాకు ముందు నా పని నేనే చేసుకుంటాను, అంత ఎంత కష్టమైనా సరే అది నాకు ఇష్టం. అలాగా నా పని నేను చేసుకోవడం తప్పేముంటుంది అనుకుని, కాకపోతే అందరికీ సహకరించదు కదండి ఏదిని, అందుకే వాళ్ళు వాళ్ళ ఇష్టాలకి వెళ్తారనుకోండి, అది వేరే విషయం. చిన్నగా అందుకేనండి నాకు ముందు ముందే భయమేసి ఏదైనా చిన్నగా సింపుల్గా ఉంటే వాళ్ళు వచ్చినా రాకపోయినా మనం చేసుకోవడానికి బాగుంటుంది అనుకుంటానండి ఎప్పుడూను. ఇప్పుడు నాకు చాలా అనిపిస్తుందండి, గేదెని మేపుకుందామా, ఆవును మేపుకుంటే బాగుంటుంది, ఒక్క ఆవునన్నా మేపుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది.
నిజంగాను. కాకపోతే ఇప్పుడు చూసారా ఆంటీ రాకపోవడం వల్ల నిజంగా నేను ఆ పని ఆంటీ వస్తుంది కదా, ఎవరో ఒకరు వస్తారులే మనకు అందుబాటులో ఉన్నారు దొరుకుతారులే అని వాళ్ళ మీద ఆధారపడిపోయి నేను ఏదన్నా పొరపాటుని టక్కనే తెచ్చుకుని పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు అది ఎంత అనాథ అయిపోయేదండి. ఇప్పుడు ఏదైనా ఒక జీవి అయితే ఖచ్చితంగా ఆవో గేదో, ఈ చాలామంది కూడా గేదో ఆవో అయితే ఖచ్చితంగా చాలా సఫర్ అయ్యేవి ఇట్లా ఉంటాయండి. అందుకేనండి ఏదైనా మనకి అన్నీ అనుకూలంగా ఉండి మనం ఇక్కడ మొత్తం అంతా A to Z set చేసుకున్న తర్వాత మనము ఏదైనా ముందుకెళ్ళాలి. కానీ ఆవేశపడో తొందరపడో వేరే వాళ్ళని చూసి మనము కూడా ఇలాగ అనేది అయితే మాత్రం తొందరగా సాధ్యం కాదండి. సరేలేండి, అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు పసుపు ఉంది, చీకటి అయిపోయింది, పసుపు తీసుకోవాలి, నేను అక్కడికి వెళ్ళిపోతాను. మనకు ఆల్రెడీ మళ్ళీ కొత్తగా సమ్మర్ వచ్చే ముందు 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 సమ్మర్ ఎండాకాలం వస్తుంది కదండి, సుందరానికి తొందర ఎక్కువనట్టు మరి ఈ సీజన్లోనే వస్తాయా ఏంటో. మరి మా వారైతే డిసెంబర్లోనే వచ్చేస్తాయి అంటున్నారు. మామిడికాయ చెట్లు పూత వస్తున్నాయండి మెల్లగాను.
వస్తాయి కదా.
వచ్చిందండి, వచ్చింది, మామిడి పూత అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఇప్పుడు ఒక మాట ఏంటంటే మన సబ్స్క్రైబర్ని, ఇప్పుడే స్టార్ట్ అయిందండి పూత. ఆ పూత స్టార్ట్ అయ్యేటప్పుడు నీళ్ళు పట్టితే మంచిది కాదు, నీళ్ళు పట్టొద్దని చెప్పారు. ఒకసారి నాకు బాగా గుర్తుంది, కామెంట్స్ పెట్టారు ఒక ఆవిడ. అందుకని ఇప్పుడు పట్టొచ్చా పట్టకూడదా అనేది మీకు తెలిస్తే ఒక కామెంట్స్ అయితే చెయ్యండి. ఇంకా నేను ఏంటంటే ఆ మామిడి చెట్ల దగ్గర నీళ్ళు అయితే పట్టొద్దని చెప్తాను ఇప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళకి. నేను కూడా పట్టేటప్పుడు నేను కూడా పట్టనండి. ఇప్పుడు మనం చిన్నగా అదండి మామిడి చెట్ల విషయంలో మరి ఎప్పుడూను మనకి మనం ఇప్పుడు చిన్నగా హార్వెస్ట్ ఉంది కదా, చీకటి అయిపోతుంది. హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం. మళ్ళీ మొన్న మొక్క తీసుకొస్తే ఒక తొట్టే మిగిలిపోయిందండి. ఒక తొట్టు, తొట్టు మిగిలిపోతాం కదా, సారీ, అది మొక్క మిగిలిపోయింది. దానికోసం నేను ఇంటి దగ్గర తొట్టు ఖాళీగానే ఉంటుందండి ఎప్పటి నుంచోనిది. నాకు కొన్ని మొక్కలు ఇంటి దగ్గర సిటీలో పొల్యూషన్ ఎక్కువైపోయి బండ్లు కార్లు అసలు నా అప్పటింగ్ లేకోకుండా వెళ్ళడం రావడం వల్ల ఆ మొత్తం దుమ్మంతా మొక్కలకే పట్టేసి మొత్తం ఉన్న వచ్చే మొక్కలు కూడా చనిపోయినాయండి చాలా వరకును. అందుకని కొన్ని కొన్ని తీసేసి ఏ వర్షాకాలం టైంలో మళ్ళీ కొత్తగా పెట్టుకోవచ్చు అన్నట్టు అప్పుడు ఖాళీ చేసిన ఒకటి మిగిలి ఉన్నది. ఇది గులాబీ మొక్క మొన్న మిగిలిపోయింది. నేను ఎంత ట్రై చేసినా దీనికోసం తొట్టి తీసుకొచ్చి పెట్టే వెళ్ళాలి, మళ్ళీ ఇలాగే ఉంటే ఇదైపోతుందని చాలా అనుకున్నాను. అప్పుడు నాకు కుదరలేకపోయింది, అసలు ఎంత ట్రై చేసినా కుదరలేదు టైము. ఇగో ఇప్పుడైతే పువ్వులు అప్పుడు వచ్చినాయిలేండి, వాడినవి. మొక్క అయితే సేఫ్గానే ఉంది. నేను ఇది తీసి ఆ తొట్టులో పెట్టేసుకుంటాను. ఇక్కడతో ఈ మొక్కలో కార్యక్రమం అయిపోతుంది. ఇది వచ్చేసి ఒక్క రోజు 2 రోజులు నీళ్ళు లేకపోతే ఇదిగో వాడొచ్చిన టాక్ చూడండి ఎలా వాడొచ్చినట్టు అవుతుందో. ఇక ఇలా అవుతాయండి. ఇవి తీసుకొస్తామండి, ఎంతో సంతోషంగా సరదాగా తీసుకొస్తాం. వీటికి ఎట్టి పరిస్థితుల్లోనూ అటు ఇటు అయినా కానీ అవి తొందరగా మాడొచ్చేసి చనిపోతాయండి. ఈ అంతా మరి ఇది ఉంటాయండి ఈ మొక్కలు, మరి ఎందుకో తెలియదు నాకు అది. ఇప్పుడు మరి చిన్నగా అయితే మనం కొంచెం హార్వెస్ట్ చేసేసుకుందామా, తీసేనా పసుపు అంతా పక్కది. అప్పుడు కొంచెం కొంచెంగా మిగిలితే అక్కడ ప్లేస్ సరిపోలేదని రింగుల్లో నేను ఎక్కడంటే ఆంటీ నేను కలిసి అక్కడో కొంచెం అక్కడో కొంచెం అలా పెట్టేసుకున్నానండి అప్పుడులోను. అవి కొంచెం ఉన్నాయి, అక్కడ కూడా తీసేస్తాను. నేను ఇంటికట్టుకెళ్ళిన పసుపు ఇవి అంతా మొత్తం క్లీన్గా కడిగేసుకుని ఉడకబెట్టేసుకుని పసుపుకి నేను తయారు చేసుకుంటానండి. అక్కడ చిన్నది అక్కడ ఉందా గడ్డపార?
హ్మ్. హ్మ్.
మళ్ళీ చాలా రోజుల తర్వాత కొంచెం పని ఎక్కువ పడుతూ ఉంటుందండి నాకు ఇక్కడ. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఇంకా కొన్ని రోజులు చేసుకోవాలి.
అంటే ఎక్కడికి?
ఇగో ఇవే పసుపు, ఇవి కూడా తీసేస్తే అయిపోయింది.
ఎక్కడున్నాయా?
ఇగో వాడిపోయినాయిగా. ఇక్కడ ముల్లి చెట్టు ఉందని సరిపోతాయి.
గుణపం
ఇదేదో ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇన్ని రోజులు చేయరే మీ పసుపుకి. నేనైతే పెట్టిన కొన్ని కూడా అంటే ఒక్కసారి అవి కొంచెం కొన్ని హెల్తీగా వచ్చినాయి, కొన్ని హెల్తీగా రాలేదు. పడేయడం ఎందుకులేని అలా పెట్టేశాను. దానివల్ల ఏమైతున్నాయంటే వెనక ముందు వెనక ముందు వచ్చినాయి అన్నమాట ఇవి.
ఏదే పసుపు?
ఏమీ లేదండి,
<laughs>
ఏమీ లేదు. ఇంత కష్టపడు ఈయన ఎంత పొడుగు గడపర తెచ్చారు. వదిలేనా మరి? వదిలేసేనా?
వదిలే. హ్మ్.
వదిలేస్తాలేండి. మరి వదిలేస్తే మళ్ళీ మంచిగా వస్తాయేమో ఒకసారి కామెంట్స్ పెట్టండి. మరి వదిలేస్తున్నాను, ఇది ఈ విధంగా వస్తున్నాయి. వస్తాయమ్మా నువ్వు వదిలేస్తే శ్రీదేవి వస్తాయి, అటునట్టు ఉంచేయి. మళ్ళీ ఆ దుంప అనేది ఏదన్నా ఉంటే పెరిగి మళ్ళీ మంచిగా పెద్దగా అవుతాయి అంటే కనుక అవి అట్లా వదిలేస్తున్నాను. చెప్పండి ఏ విషయము కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఎప్పుడో ఒకసారి కావాలనుకుని కొంచెం కొంచెంగా ఆర్డర్లు పెట్టుకుంటాం కదండి. మనకి తొందరగా తెలియవు. అదే ఒక ఎకరమో అర ఎకరమో పావు ఎకరమో పెట్టుకునే వాళ్ళకైతే పసుపుల గురించి అయినా అల్లం గురించి అయినా దేని గురించి అయినా ఒక ఐడియా ఉంటుంది. మనం ఫామ్ హౌస్ మనకంత ఎకరాల లెక్కన పెట్టేది కాదు కదండి. ఈ ఉన్న కొద్ది ప్లేస్లోనే ఏయో 4 రకాలు 3 రకాలు పెట్టుకోవాలని ఆనందం సంతోషం కదా. అందుకే ఆన్లైన్లో పెట్టుకుని ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకుంటాం అన్నమాట. అది పోనీలే పెట్టుకుందాము అన్నా కానీ ఇక్కడ లోకల్లో అడుగుతుంటే ఇవి అలాగ అమ్మరంటండి. ఎకరాలకి అర ఎకరాలకి అలాగైతే అమ్ముతారంట ఏవైనా సరేని.
ప్లీజ్ అండి, ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అంటే నేను తీస్తుంటే ఇదిగో ఇలా చిన్నగా ఈ విధంగా వస్తున్నాయండి. ఒకదానికి వచ్చి ఆకు ఇలా వాడిపోతే తీసేయాలని తెలుసు, కానీ మరి అవ్వలేదా లేదంటే మళ్ళీ అంటే ఇది అయిపోయిందని తెలుసు. నేను మరి సరిగ్గా తీసుకోవాల్సినంత ఇందులో అయితే మంచిగా పెట్టాను. మరి దుంప సరిగ్గా రాపోవడానికి నేను టైం దాటేసి పెట్టడం వల్ల అలాగ వచ్చినాయి అంటారా, లేకపోతే మరి దీనికి సౌకర్యంగా లేవడం వల్ల వచ్చిందో తెలియదు కానీ ఫ్రెండ్స్ ఈ విధంగానే వస్తున్నాయి. పోనీ శ్రీదేవి గారు అలాగే వదిలేయండి, ఆ ఆకుల వరకు పోయిన లోపల దుంప ఉంటుంది కదా, ఏదైతే ఏరుండి దుంప ఉంటుందో ఆ దుంప స్ప్రెడ్ అయితే పెద్దగా అవుతాయి, మీరు కొన్ని రోజులు అలాగ వదిలేయండి పోనీ అని అంటే కనుక అలా వదిలేస్తాను. మీరు ఎంత లేదన్నా అలాగా ఉంచినా కానీ వేస్ట్ అండి, పాడైపోతాయి, తీసేయండి. తీసేసుకుని మీరు ఈసారి కరెక్ట్ టయానికి పెట్టుకోండి, బాగా వస్తాయి అంటే కనుక అలా చేస్తాను ఫ్రెండ్స్. మీలో ఎవరికన్నా తెలిస్తే ఒకసారి కొంచెం కామెంట్స్ పెట్టండి, సరేనా? ఎందుకంటే నాకు తీయలేకపోతున్నాను, ఉంచలేకపోతున్నాను ఇవి. అదండి, ఏమనుకోవద్దు, కొంచెం కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అది ఇప్పుడైతే ప్రస్తుతానికి పప్పాయి అదిగో మంచిగా అయ్యింది.
సరే వచ్చాక ఇద్దాం.
ఆ పప్పాయి ఈ పప్పాయిలు అయితే ఇవేనండి మనకి. ఎందుకంటే ఇంకా ఎక్కువ మాట్లాడడానికైనా చేయడానికైనా ఏదన్నా చెందడానికైనా మనకి ఇంకెక్కువగా ఏముంటుందండి. మన దొడ్లో మనం ఇప్పుడు మన ఫామ్ హౌస్లోను అగో మొక్కలకి నీళ్ళు పెట్టుకునేది కానీ అవి ఎదిగేదాకా పంట వచ్చేదాకా కూడా చిన్న చిన్నగా ఏమన్నా పనులుంటే చేసుకోవడం తప్ప అంతకుమించి ఏముంటుందండి మనకి. ఇక ఇగో నేను ఇంటి దగ్గర అయితే ఎక్కువ వంటకాలు గట్టా చేస్తాను కదా ఫ్రెండ్స్. నేను ఎక్కువ ఉల్లిపాయ మొన్న తీసుకెళ్ళిన పప్పాయిలు కట్ చేసుకున్న గింజలు అవన్నీ నేను ఈ ఉల్లిపాయ తొక్కలు అవన్నీ ఇట్లా కవర్లో పెట్టి మురగబెట్టేశాను. ఓ డబ్బాలో వేసి పెట్టుకుందామా అంటే నుసములు దోమలు నుసములు వచ్చేసి అన్నీ వచ్చేస్తున్నాయి. ఈసారి డబ్బాలో వేసి మూత పెట్టేసుకుని ఉంచుకుంటానులేండి. ఇలా కూడా ఎందుకంటే నాకు మనసుకి ఒప్పక అన్నీ బాగా వచ్చినాయి, ఎక్కువ ఎక్కువ చేస్తాను కదా, ఎందుకు మనం అలాగా చెత్త డబ్బాలో గట్టా పడేసుకోవడం, తెచ్చి మనం మొక్కల దగ్గర వేసుకుంటే బాగుంటుందని తీసుకొచ్చేసాను. ఈ కాడి నుంచి డబ్బాలో వేసి మురగబెట్టుకుని తెచ్చుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ వేసేస్తా. పప్పాయి గింజలు కూడా ఉన్నాయండి అందులో, మొన్న మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళినవి అక్కడ ఉన్నాయి.
వచ్చేసి నేను వెళ్ళేసి వస్తా.
వాటర్ పెట్టొద్దులే, అలా ఉంచుతాను పైపే, ఆ పక్కకేసి ఉంచుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టవలసి వస్తే మళ్ళీ వచ్చాక పెట్టుకుందాము, లేకపోతే మనం ఏ విషయం కనుక్కున్నాక పొద్దున్నన్న పెట్టుకుందాం, సరేనా?
సరే. సరే. ఓకే.
అది ఏదో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను మళ్ళీ.
అదండి చిన్నగానే వీడియో, ఎందుకంటే మాకు కొంచెం ఇంట్లోనూ మా పర్సనల్గా మాకు కొంచెం పెళ్ళి మా మేనల్లుడిది మ్యారేజ్ అయితే జరుగుతుంది. అందువల్ల మేము అక్కడ ఇక్కడ తిరగడం కొంచెము వచ్చి ఇక్కడ పనులు ఉన్నాయండి ఫామ్ హౌస్లో బాగానే ఉన్నాయి పనులు, నేను చేసుకోవాలి. కానీ ఆంటీ కూడా రానని చెప్పారు కదా, నీళ్ళు పట్టుకోవడం ఏంటి ఇవన్నీ కూడా నేను మొత్తం గడ్డి తీసుకోవడం ఇవన్నీ నాకు కొంచెం పనులు ఉన్నాయి. నాకు ఆ పని వల్ల ఈ పనులు కొంచెం వచ్చి చేసుకోవడానికి కొంచెం కుదురుతలేదు. అందుకనే ఇప్పుడు మళ్ళీ నేను ఏదో కొంచెంగా నా మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి ఆంటీ రానన్నారు కదా అని నేను చాలా టెన్షన్గా మా వారిని తీసుకుని రావడం జరిగింది. నా మైండ్ అంతా ఇక్కడే ఉంది, నేను అక్కడ ఉన్నాను కానీ నా మనసు అంతా ఇక్కడే ఉన్నది. అవి ఏవి ఎండిపోయినాయి ఆ రోజు నేను ఇంకా మొక్క కూడా పెట్టుకోలేదు, వదిలేసి వచ్చాను. ఏమైనాయో ఏంటో ఆంటీ కూడా రానన్నారని అసలు నాకైతే ఏంటంటే నిజంగానే అలా ఉంటుందేమో అండి. మొక్కలను పెంచినా కుక్కలను పెంచినా ఆవులను పెంచినా ఏదైనా సరేనండి నేచర్కి అలవాటు పడిపోయి నేచర్లో తిరుగుతూ ఉండి ఇలా ఉంటే మనసు అలా ఉండిపోతుందేమో అండి. అది అనుభవించే వాళ్ళకి సఫర్ అయ్యే వాళ్ళకే తెలుస్తాయండి అవి. కొంతమంది అనుకోవచ్చు వాటి కోసమేనా వీటి కోసమేనా అంత అలా చెయ్యాలా అంత అవసరమా ఓవరాక్షన్ అనుకోవచ్చేమో కానీ మా మైండ్లో అలాగే ఉండిపోతాయండి. ఈ నేచర్లో ఉన్న వాళ్ళకి నిజంగా ఫామ్ హౌస్లు ఉండి ఆవుల్ని గేదెల్ని మేకల్ని ఇవన్నీ చూసేటోళ్ళకి ఈ మొక్కల్ని పెంచే వాళ్ళు ఖచ్చితంగా అలాగే ఉంటుందండి. కొంతకాలానికి మరి మేము ఏమైపోతామో నాకు నా మీద నాకే అనిపిస్తుంది. ఇప్పుడు డాగులు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా పిచ్చి. అసలు ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే దానికోసమే చాలా ఆలోచిస్తాం, మా వారేంటి నేనేంటి. అది ఆవైనా కానివ్వండి కుక్క అయినా కానీ ఏదైనా కానీ ఒక జీవి అనేసరికి అంత ఉంటుందన్నమాట అనుకుంటారు. శ్రీదేవి గారు ఇప్పుడు మా ఇంట్లో పెళ్ళి జరుగుతుంది, బాబోయ్ వీళ్ళు ఈ కుక్క కోసము పెళ్ళికి కూడా ఆపేసుకుంటున్నారు, రావడానికి ఆపేస్తున్నారు అని అలా అనుకుంటున్నారు. కానీ నాకు అది ఎప్పుడు కుక్క అది పిల్లి అది అన్నట్టు కాదండి, నాకు వాడు ఒక బిడ్డ అంతే. నాకు ఒక కొడుకాడు. మా ఇంటిలో ఎలా ఉంటుందంటే వాడు ఎంత మురికి చేసుకుని వచ్చినా ఎలా చేసినా వచ్చినా మా మీద పడగానే సందిడేసుకుని ముద్దులాడడం మాకు అలవాటు. అంత ఉంటుంది మాకు ఇష్టం. అది నేను ఒక్కదాన్ననే కాదండి, ఈ డాగ్ టిల్లు మీద, డాగ్ మా కుక్క మీద.
ఎవరి మీద? హ్మ్.
కొంతమంది కుక్క అంటారు, నిజంగానే నా కుక్క అంటే కూడా నచ్చదండి. ఎవరు ఏదైనా సరే మీ కుక్క పిల్ల మీ కుక్క పిల్ల మీ కుక్క అంటారు కదా, నాకు కోపం వస్తుంది. కుక్క పిల్ల అనొద్దు. మా వారైతే నేనైతే ఏమనాలో తెలియక చెప్పలేక కొద్ది అలాగ ఆలోచించి ఆగుతాను. కానీ మా చిట్టిబాబు గారు వెంటనే చెప్పేస్తారు, కుక్క కాదు టిల్లు, అంటారు. అంటే కుక్కను కుక్క అనకపోతే ఏమంటారు అంటారు కొంతమంది. మాకేమో మాకు అలాగే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అది ఈ నేచర్కి దగ్గర అయితే ప్రతి ఒక్కరు మారుతాము, ఆనందంగా సంతోషంగా ఉంటాము. మీరు ఎన్నిసార్లు మీకు బోరు కొట్టినా ప్రతిసారి ఈ విషయం నేను చెప్తానే ఉంటాను, మీకు గుర్తు చేస్తానే ఉంటాను. ఎందుకంటే స్కూల్కి వెళ్తే మాస్టర్ రోజు A for apple B for ball అని ఎలా చెప్తారో, ఎందుకు మా మాస్టర్ నన్ను ఇలా గిసికిస్తున్నాడు అని అప్పుడు వాళ్ళు అనుకుంటారు. పెద్ద అయిన తర్వాత ఆయన విలువ వాళ్ళకి తెలుస్తుంది, ఆ టైంలో వాళ్ళకి తెలియదు. అలాగే మాకు ఈ ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ మీకు చెప్తే అంటే మీకు సోది బోరి అని అనిపించవచ్చు కానండి, మా విలువ మా పొజిషను మీకు కొన్ని రోజులు అయిన తర్వాత, కొంతకాలం అయిన తర్వాత అవి మీకు నేచర్ని ఎంత మిస్ అవుతున్నాం అనేది కొంతమంది తర్వాత తెలుస్తాయండి, ఫస్ట్ తెలియదు అన్నమాట. ఒకవేళ కొంతమంది మరీ ఇదిగా ఉంటారు కదా, మేము ఇంతే మేము ఇలాగే ఉంటాం అనేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని అసలు ఎవ్వరూ ఏం చేయలేరండి. భగవంతుడు దిగొచ్చి భగవంతుడు వచ్చినా కానీ ఏం చేయలేరు అన్నమాట. నేనైతే నాకు ఇలా ఉన్నందుకు నేను కొన్నిటికి అనాథ పిల్లలు కానీ డాగ్స్ కానీ ఏదైనా కష్టంగా ఉందంటే వాటికి నేను ఇలా రోజు పెట్టానంటే ఒకటే అనుకుంటాను, ఆ భగవంతుడు నన్ను సృష్టించింది భూమి మీద ఇందుకేనేమో అనుకుంటాను. అదైతే అంతేనండి, నేను అంతే. ఒకవేళ నేను సోది చెప్పాను అనుకుంటే ఏమనుకోవద్దండి. అయినా సోది సోది అంట ఒక ఆవిడ సోదని పెట్టారు కదా, సోది కూడా అంటారు కదండి. సోదాముని పిలిపించి సోది చెప్పుకుంటే ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టు చెబుతాను అంటది కదా, ఆ సోదాము కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తుందనే పిలిపించుకుని చెప్పించుకుంటారండి. అందుకనే నేను కూడా నిజాలే చెప్తున్నాను. మీకు సోదిలాగా అనిపించింది, నాకు నిజాల్లాగా అనిపించింది, అంతే తేడా అండి మీకు నాకు, ఏం కాదు.
కష్టమైతే ఛానల్ మార్చుకోమని చెప్పు.
<laughs> మీకు అంత ఇబ్బంది అనిపిస్తే మేడం వద్దు, చూడొద్దులేండి. ఎవరికైనా అంటే కొంతమందికి అతిగా మాట్లాడుతున్నారు అనిపిస్తుందేమో కానీ నిజమే చెప్తాం ఏదైనా. ఎందుకంటే మన వల్ల ఒకళ్ళు మారుతున్నారంటే ఎంత సంతోషం వస్తుందో తెలుసండి. అది అనుభవించే వాళ్ళకి ఆనందించే వాళ్ళకే తెలుస్తుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు, స్కిప్ చేసేయండి.
స్కిప్.
మరి అదే చూడొద్దండి, మీకు ఇబ్బంది అనిపిస్తే చూడకలేండి, నెట్టేసి పక్క ఛానల్ మీకు ఏది ఇష్టమైతుందో అది పక్క ఛానల్ పెట్టుకుని చూడండి, తప్పేముంది ఇందులోను. మరి ఏం చేస్తామండి, మనిషి అన్న తర్వాత ఏదో రకంగా బతకాలిగా, మాట్లాడాలిగా, మా సంతోషం మాది. ఇదండి మన ఫామ్ హౌస్లో ఈ చిన్న వీడియోతో మరి ఇంతవరకు ముగిస్తున్నానండి. ఇప్పుడు మనకు చిన్న పని పడింది, అదే చెప్పాను కదండి పెళ్లి పనులు గట్రా ఉన్నాయని. అలాగే కాకుండా మన వెంచర్ ఏదైతే ఉందో కొత్త వెంచరు, ఆ వెంచర్ దగ్గర కూడా కొన్ని వర్కులు నడుస్తున్నాయి. మన PUTTILLU వెంచర్లో మన దగ్గర ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ మన life at farm house channel చూసేవాళ్ళు చూసే కదండి మన సబ్స్క్రైబర్లు వచ్చారు. వాళ్ళకు కూడా నేను చిన్న చిన్నగాను మన వీడియో ద్వారాగా అప్డేట్ ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే కొనుక్కున్నాము, ఎలా ఉందో ఏమవుతుందో ఎంతవరకు వచ్చినాయో మనకి ఏమీ చెప్తా లేదనే టెన్షన్ వాళ్ళకు ఉండకూడదు కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్ళినప్పుడు కొంచెం కొంచెంగా చూపిస్తా. మొత్తం పనులు అయ్యే వరకు కూడా A to Z మీకు ఫస్ట్ నుంచి మీరు ఎలాగైతే స్వచ్ఛంగా వచ్చి మా దగ్గర తీసుకున్నారో అలాగే స్వచ్ఛంగా మీకు ప్రతి అప్డేట్ కూడా ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఒక్కొక్క వీడియోలో ఒక్కసారి ఒక్కొక్క వీడియోలో మర్చిపోయినా నెక్స్ట్ వీడియోలో అయితే కూడా ఖచ్చితంగా చూపిస్తూనే ఉంటామండి. మీకు కూడా టెన్షన్ ఉండదు. ఎందుకంటే మీరు మాలాగా వారం వారం రారు కదా, దూరంగా ఉంటారు, ఎప్పుడో ఒకసారి చూస్తారు చూడకపోతారు. గొమ్మని ఛానల్ కూడాను ఒక వారం చూడకపోయినా ఇంకో వారం చూసినా మీకు అప్డేట్ అనేది తెలుస్తూ ఉంటుంది. మీకు కూడా ప్రశాంతంగా మనసు బాగుంటుందని నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఎవరైతే మన దగ్గర వచ్చి కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడానండి ఇదేనండి మన ఛానల్లో చెప్పాలనుకున్నాను నేను. చూడండి ఒకసారి. అలాగే నేను ఇప్పుడు చేసింది కానీ నేను మాట్లాడింది కానీ ఏదన్నా తప్పుగా అనిపిస్తే సారీ, ఏమనుకోవద్దు, అంతా మన మంచిగా అన్నట్టే చెప్తాను. ఇదండి సంగతి ఈ వీడియోలోను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బై బాయ్ అండి. ఒకవేళ నేను అది పెట్టేటప్పుడు మీరు వీడియో తీస్తే మాటలు అక్కర్లొద్దు, పెట్టేది తీసేసి పెట్టేసేయండి వీడియో, సరేనా?